నర్సాపురం నుంచి ఎంపీగా మరోసారి పోటీ చేయబోతున్నట్లు రఘురామకృష్ణరాజు చెప్పారు. తాను కూడా టీడీపీ జనసేన కూటమి నుంచి నర్సాపురం ఎంపీగా పోటీ చేయబోతున్నట్లు తాడేపల్లిగూడెం బహిరంగ సభలో చెప్పారు. అధినేతలు కలిశారు, కార్యకర్తలు కూడా కలవాలని పిలుపునిచ్చారు. ఆయన దుర్మార్గుడిని అంతం చేయాలని బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కలిసినట్లు చంద్రబాబు పవన్ కళ్యాణ్ కలిశారని రఘురామ అన్నారు. ఏపీని డ్రగ్స్ క్యాపిటల్ ఆఫ్ ఇండియాగా జగన్ మార్చేశాడని ఎంపీ రఘురామ ఆరోపించారు.
చాలా మందికి డౌట్, అసలు వీడు ఎందుకు వచ్చాడు ఇక్కడికి, తెలుగుదేశంలో లేడు, జనసేనలో లేడు, ఇంకా ఏ పార్టీలో చేరలా, మొన్నే దరిద్ర పార్టీని వదిలేశాడు, ఇక్కడికి ఎందుకు వచ్చాడు అంటే నేను ఇంకా ఏ పార్టీలో ఇంకా చేరినప్పటికీ ఇక్కడ జరుగుతున్నది ఒక సైకాసురుణ్ణి దింపటం కోసం ఇద్దరు ఆ దుర్మార్గుణ్ణి అంతం చేయడానికి, ప్రజాస్వామ్యాన్ని రక్షించడానికి వచ్చారు. ఏ ఊరికనే ఈయన ఆయన టికెట్ ఎవడో, ఈయన టికెట్ ఎవడో, ఆడి పని అవుటు అని మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళిద్దరు ఎదురుగుండానే చెప్తున్నా, మళ్ళీ నర్సాపురంలో ఇదే కూటమి నుంచి నేను పోటీ చేస్తున్నా. ఇంతకంటే పెద్ద సభ మళ్ళీ వారిద్దరి సమక్షంలోనే అప్పుడు నేను కండక్ట్ చేస్తా.
నర్సాపురం నుంచి ఎంపీగా మరోసారి పోటీ చేయబోతున్నట్లు రఘురామకృష్ణరాజు చెప్పారు. తాను కూడా టీడీపీ జనసేన కూటమి నుంచి నర్సాపురం ఎంపీగా పోటీ చేయబోతున్నట్లు తాడేపల్లిగూడెం బహిరంగ సభలో పేర్కొన్నారు. అధినేతలు కలిశారు, కార్యకర్తలు కూడా కలవాలని పిలుపునిచ్చారు. ఆయన దుర్మార్గుడిని అంతం చేయాలంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కలిసినట్లు చంద్రబాబు పవన్ కలిశారని రఘురామ అన్నారు. ఏపీని డ్రగ్స్ క్యాపిటల్ ఆఫ్ ఇండియాగా జగన్ మార్చేశాడని ఎంపీ రఘురామ ఆరోపించారు. రఘురామ వ్యాఖ్యలకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి భార్గవ్ లైవ్ ద్వారా అందిస్తారు. ఎస్ భార్గవ్.
ఎస్ పవన్, ఇటీవలే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసినటువంటి నర్సాపురం ఎంపీ రఘురామకృష్ణరాజు ఈ రోజు రాజీనామా తర్వాత తొలిసారి జిల్లాకు వచ్చారు. ఆ తొలి రోజే తాడేపల్లిగూడెంలో ఏర్పాటు చేసినటువంటి జెండా బహిరంగ సభ ఏదైతే తెలుగుదేశం జనసేన పార్టీ ఉమ్మడిగా ఎన్నికల శంఖారావాన్ని పూరించేందుకు ఏర్పాటు చేసిందో ఈ భారీ బహిరంగ సభలో నర్సాపురం ఎంపీ రఘురామకృష్ణరాజు ప్రత్యక్షమయ్యారు. ఈ సభ అంటే ఏ పార్టీలో కూడా ఇంకా చేరక ముందే ఆయన ఈ రోజు సభకు రావడంతో అటు ఆయన అభిమానులు కానీ లేదంటే అటు రెండు పార్టీలకు చెందినటువంటి శ్రేణులు కానీ ఎంతో ఆశ్చర్యంతో ఎదురు చూశారు. ఆయన ఏం మాట్లాడతారంటూ కూడా ఈ తరుణంలో ఆయన కొన్ని కీలక వ్యాఖ్యలు చేయడం అయితే జరిగింది. ప్రధానంగా ఏదైతే ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అటు కౌరవులుగా అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలను కూడా అభివర్ణిస్తూ దుర్మార్గుడిని ఈరోజు సంహరించడానికి కృష్ణార్జునులు కానీ లేదంటే ఆ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఏ విధంగా అయితే అవతరించారో ఆ విధంగా ఈరోజు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గాని టీడీపీ అధినేత చంద్రబాబు గాని జత కట్టారంటూ కూడా ఆయన సంబోధించడం జరిగింది. అంతేకాదు, వారిద్దరూ కలిసిన నేపథ్యంలో అంతటి మంచి తరుణం ఇంకొకటి ఉండదు కాబట్టి ఆ వేదికపై నేను వచ్చాను, ఏ పార్టీలో ఇంకా చేరకపోయినప్పటికీ కూడా ఈ రోజు ఈ సభలో అందుకే హాజరయ్యానంటూ కూడా ఆయన స్పష్టం చేయడం అయితే జరిగింది. అంతేకాకుండా రాబోయే రోజుల్లో మరొక 2-3 రోజుల్లో బీజేపీ కూడా ఈ పొత్తులో భాగస్వామ్యం అవుతుంది అని కూడా ఆయన జోస్యం చెప్పడం అయితే జరిగింది. బీజేపీతో కూడా ఖచ్చితంగా ముందుకు వెళ్ళేటువంటి రోజులు మరొక 2-3 రోజుల్లో కూడా రాబోతున్నాయి. అలాగే వీరి ఉమ్మడి పొత్తు నుంచే నేను కూడా నర్సాపురం ఎంపీగా మళ్ళీ పోటీ చేస్తున్నానంటూ కూడా రఘురామకృష్ణరాజు స్పష్టం చేసేయడం అయితే జరిగింది. అంటే ఆయన మరొక 2-3 రోజుల్లో ఈ పొత్తులో ఉన్నటువంటి ఏదో ఒక పార్టీలో చేరడం, ఆ పార్టీ నుంచే ఈ రోజు నర్సాపురం ఎంపీగా మళ్ళీ ఎన్నికల్లో కూడా ఆయన పోటీ చేయడం ఖాయమని కూడా ఆయన వ్యాఖ్యలతో చెప్పుకోవచ్చు. అటు జై తెలుగుదేశం జై జనసేన అంటూ జై బీజేపీ అనే నినాదాన్ని కూడా ఆయన వేదిక పైన చెప్పడంతో ఖచ్చితంగా బీజేపీ పొత్తు ఖరారని కూడా చెప్పుకోవచ్చు. ప్రధానంగా ఆయన చేసినటువంటి వ్యాఖ్యల్లో కనుక చూసుకుంటే జనసేన పార్టీకి సంబంధించి 24 సీట్లే కేటాయించడంలో పెద్ద ఎత్తున వస్తున్నటువంటి ఆరోపణలకు సంబంధించి కానీ, కొంతమంది అలకబూరినటువంటి విషయాలకు సంబంధించి కానీ ఆయన ప్రస్తావిస్తూ ఆ విషయాలు, అటువంటి లేఖలు ఎవరు కూడా పట్టించుకోవద్దు, నేతలు ఇద్దరూ కలిశారు, ఇక జన సైనికులు కానీ టీడీపీ శ్రేణులు కానీ అందరూ కూడా కలిసికట్టుగా పనిచేయాలంటూ కూడా ఆయన పిలుపునివ్వడం జరిగింది. దీంతో పాటు పెద్ద ఎత్తున కూడా అటు దుర్మార్గుణ్ణి అంతమొందించడానికి ఎవరైతే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వచ్చారో అదే విధంగా వీరిద్దరు వచ్చారు కాబట్టి ఖచ్చితంగా జగన్ అనేటువంటి దుర్మార్గుణ్ణి అంతమొందించాలంటూ కూడా ఆయన పిలుపునివ్వడం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే నిన్నటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎంపీగా ఉన్నప్పటికీ కూడా ఆయన దాదాపు 3.5 సంవత్సరాలుగా ఆ పార్టీకి వ్యతిరేకంగా పోరాటాలు చేస్తున్నారు. వ్యతిరేకంగా ఎన్నో విమర్శలు, నిత్యం రచ్చబండైనటువంటి కార్యక్రమంతో ఆరోపణలు చేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఆయన ఎప్పుడు పార్టీని పెడతారు, అలాగే అధిష్టానం, వైసీపీ అధిష్టానం ఆయన సస్పెండ్ చేస్తుందంటూ ఎదురు చూసినప్పటికీ కూడా సస్పెండ్ చేయని నేపథ్యంలో ఆయనంతటా ఆయనే స్వయంగా రాజీనామా చేసి ఈ రోజు నర్సాపురం పార్లమెంట్ కి తిరిగి రావడంతో మళ్ళీ నర్సాపురం రాజకీయాల్లోకి రఘురామకృష్ణరాజు నేరుగా రంగంలోకి దిగారని అయితే చెప్పుకోవచ్చు. అలాగే 2-3 రోజుల్లో తెలుగుదేశంలో చేరతారన్నటువంటి సమాచారం అయితే మనకు అందుతుంది. కానీ ఆయన ఇంకా బహిరంగంగా క్లారిటీగా చెప్పకపోయినప్పటికీ కూడా ఆయన పసుపు కండువా కప్పుకుంటారు, ఆ పార్టీ నుంచి నర్సాపురం ఎంపీగా పోటీ చేస్తారు అనేటువంటి సమాచారం అయితే మనకు అందుతుంది. 2-3 రోజుల్లో కూడా ఇది కూడా తీరబోతున్నట్టు తెలుస్తుంది.
అయితే భార్గవ్, మనం చూసుకుంటే ఇప్పటికే ఆయన ఏ పార్టీలో చేరలేదు, ఇప్పటికే తెలుగుదేశం కానీ జనసేనలో కానీ దేనిలో చేరలేదు. కానీ నరసాపురం నుంచి ఈ కూటమి నుంచి అభ్యర్థిగా నేను ఎంపీ బరిలో ఉండబోతున్నానని ఆయన ప్రకటించేశారు. అయితే దీనిపైన ఇద్దరు అధినేతలు సానుకూలంగా ఉన్నట్లే అనుకోవచ్చా మనం?
ఎస్, ఖచ్చితంగా సభా వేదికపై ఒకవైపు చంద్రబాబు, మరో పక్కన పవన్ కళ్యాణ్ ఇద్దరు వేదికపై ఉండగానే రఘురామకృష్ణరాజు ఈ వ్యాఖ్యలు చేశారు. రఘురామకృష్ణరాజు వ్యాఖ్యలు చేస్తున్నంతసేపు కూడా ఎక్కడా కూడా అధినేతలు కానీ ఆ పార్టీకి చెందినటువంటి నేతలు కానీ విముఖంగా మాత్రం లేరనేది చెప్పుకోవచ్చు. అందరూ కూడా సానుకూలంగా వారి రఘురామకృష్ణరాజు వ్యాఖ్యలను రిసీవ్ చేసుకున్నారని మాత్రం స్పష్టంగా తెలుస్తుంది. వారి హావభావాల ద్వారా కూడా వారిని రఘురామకృష్ణరాజు వ్యాఖ్యలను స్వాగతిస్తున్నట్లయితే మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఏ పార్టీ నుంచి ఆయన పోటీ చేస్తారనేది కూడా దాదాపు ఖరారైనట్లుగానే చెప్పుకోవచ్చు. కానీ బీజేపీతో కూడా పొత్తు ఖరారైన తర్వాత మాత్రమే రఘురామకృష్ణరాజు ఏ పార్టీలో నుంచి పోటీ చేసేది బహిరంగంగా వెల్లడించేటువంటి అవకాశం ఉన్నట్లయితే ఈ రోజు ఆయన చేసినటువంటి వ్యాఖ్యల ద్వారా కూడా తెలుస్తుంది. ఎందుకంటే 2-3 రోజుల్లో బీజేపీ పొత్తులో భాగస్వామ్యం కావడం అనేది ఇప్పటికే జనసేన కూడా ఎన్డీఏ కూటమిలో ఉంది, తెలుగుదేశం జనసేన పొత్తులో ఉన్నాయి కాబట్టి ఈ మూడు పార్టీలు కలిశాయి అనేది ఒక స్పష్టమైన బహిరంగ ప్రకటన వచ్చిన తర్వాత నరసాపురం ఎంపీగా రఘురామకృష్ణరాజు ఏ పార్టీ నుంచి పోటీ చేస్తారనేది అధికారికంగా వెల్లడించాల్సినటువంటి పరిస్థితి ఉంది. పూర్తిగా ఖచ్చితంగా కూడా మనం చెప్పుకోవచ్చు, పవన్ కళ్యాణ్ గాని చంద్రబాబు గాని ఇద్దరు కూడా రఘురామకృష్ణరాజు వ్యాఖ్యలను స్వాగతించినటువంటి పరిస్థితులే వేదిక మీద అయితే కలిశాయని చెప్పుకోవచ్చు.
అయితే భార్గవ్, ఇప్పుడు రఘురామ ప్రకటన నేపథ్యంలో అక్కడున్న అంటే నర్సాపురం నుంచి కూటమి నుంచి పార్లమెంట్ సీట్ని కోరుకునేటువంటి నాయకుల పరిస్థితి ఏంటి?
పవన్,
అంటే వాళ్ళకు వాళ్ళ అధిష్టానం నుంచి ఎటువంటి ఉండబోతుంది?
అయితే రఘురామకృష్ణరాజు నర్సాపురం ఎంపీగా మళ్ళీ పోటీ చేస్తారన్నటువంటి వార్తలు దాదాపు ఏడాదిగా రెండేళ్లుగా కూడా ఈ కూటమి పార్టీ మళ్ళీ ఆవిర్భవించబోతుంది, కూటమి నుంచి పోటీ చేస్తారు అనేటువంటి ప్రచారం పెద్ద ఎత్తున కూడా ఉంది. అందుకే తెలుగుదేశం పార్టీ నుంచి కానీ జనసేన పార్టీ నుంచి కానీ నర్సాపురం ఎంపీగా పోటీ చేసేందుకు ఏ ఒక్క నేత కూడా సంసిద్ధమైనటువంటి పరిస్థితి కానీ అందుకు ప్రయత్నాలు చేసినటువంటి పరిస్థితి కానీ లేదు. ఎందుకంటే తెలుగుదేశం జనసేన నేతలు వైసీపీ ప్రభుత్వంపై పోరాడేందుకు ఒకంత ఆలోచించినా ఒకంత భయపడినా వెనకడుగు వేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ రఘురామకృష్ణరాజు మాత్రం అన్నిటికీ తెగించి సిఐడి కేసులను కూడా ఎదుర్కొని ఆయన జైలుకు వెళ్లి అనేక వేధింపులకు గురైనటువంటి పరిస్థితి బహిరంగంగా ఉంది. ఈ తరుణంలో ఆయనకు మద్దతుగా ఇప్పటికే
Right, thank you Bhargav.